ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలం కప్పర్ల గ్రామంలో శ్రీ శబరిమాత ఆశ్రమంలో శ్రీ శబరిమాత మొదటి వార్షికోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు మరియు శబరిమాత భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
పాశాంకుశధర విఘ్నేశ దేవా, గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూర హారతి. గజముఖ గణపతి హారతి నీకు పరిమళ కర్పూర హారతి, పరిమళ కర్పూర హారతి. ఇంకెవరైనా హారతి పాడండి.
పరమంగళం. ఓం శ్రీ శబరిమాత గురవే మంగళం, సాధుగురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. శ్రీ మంగళం, శ్రీకార మంగళం, శ్రీకార శుభాకార గురవే మంగళం, సాధుగురవే మంగళం, పరమహంస మంగళం, సాకార మంగళం, సచ్చిదానంద రూప గురవే మంగళం, సాధుగురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. ఓం మంగళం, ఓంకార మంగళం, ఓం శ్రీ శబరిమాత గురవే మంగళం, సాధుగురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. మంగళం, భకార మంగళం, భవబంధ విమోచన గురవే మంగళం, సాధుగురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. మంగళం, ఓంకార మంగళం, ఓం శ్రీ శబరిమాత గురవే మంగళం, సాధుగురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. శ్రీ మంగళం, శ్రీకార మంగళం, రామనామ సదా గోల గురవే మంగళం, సాధుగురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. ఓం మంగళం, ఓంకార మంగళం, ఓం శ్రీ శబరిమాత గురవే మంగళం, సాత్ గురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. మా మంగళం, మాకార మంగళం, ముక్తి నొసగే ముక్తిదాత గురవే మంగళం, జీవన్ ముక్తి నొసగే ముక్తిదాత గురవే మంగళం, సాత్ గురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. ఓం మంగళం, ఓంకార మంగళం, ఓం శ్రీ శబరిమాత గురవే మంగళం, సాత్ గురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. తా మంగళం, సాకార మంగళం, తత్వజ్ఞాన ప్రదాయిని గురవే మంగళం, సాత్ గురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. ఓం మంగళం, ఓంకార మంగళం, ఓం శ్రీ శబరిమాత గురవే మంగళం, సాత్ గురవే మంగళం, పరమహంస మంగళం, శబరిమాత మంగళం. శబరిమాత.
నిండు మనసుతో జ్యోతి మంగళ హారతి ఇవ్వగరారే శ్రీ గురుదేవునికి. నిండు మనసుతో జ్యోతి అయ్య నరసింహ స్వామికి. మంగళ హారతి ఇవ్వగరారే శ్రీ గురుదేవునికి. నిండు మనసుతో జ్యోతి అయ్య నరసింహ స్వామికి. వెన్నెల హారతి వేడుక చేయరే సంగమ సదగతికి. భక్తి నీడలో పరమ పుణ్యము పంచే దేవునికి. మంగళహారతి ఇవ్వగరారే శ్రీ గురుదేవునికి. నిండు మనసుతో జ్యోతి అయ్య నరసింహ స్వామికి. చిరునవ్వులతో హారతి ఇవ్వర శ్రీ గురుదేవునికి. చిరునవ్వులతో హారతి ఇవ్వర శ్రీ గురుదేవునికి. మతాల తనయునికి. మంగళహారతి ఇవ్వగరారే శ్రీ గురుదేవునికి. నిండు మనసుతో జ్యోతి అయ్య నరసింహ స్వామికి. నిండు మనసుతో జ్యోతి అయ్య గుణ సారథికి. శ్రీరామచంద్ర శ్రీ శబరిమాత నరసింహ స్వామికి. శ్రీరామచంద్ర శ్రీ శబరిమాత నరసింహ స్వామికి. మంగళహారతి ఇవ్వగరారే శ్రీ గురుదేవునికి. నిండు మనసుతో జ్యోతి అయ్య నరసింహ స్వామికి. ధరణిరుయాడి గ్రామములో నా పుట్టిన దేవునికి. ధరణిరుయాడి గ్రామములో నా పుట్టిన దేవునికి. దాసదాసుల హారతి ఇదిగో దయతో గైకొనుమి. దాసదాసుల హారతి ఇదిగో దయతో గైకొనుమి.
మంగళహారతి ఇవ్వగరారే శ్రీ గురుదేవునికి. నిండు మనసుతో జ్యోతి జయ నరసింహస్వామికి. నిండు మనసుతో జ్యోతి జయ నరసింహస్వామికి.
ఏ మేడు కూడా. అన్నా, అన్నా, అన్నా. రండి, రండి. గిడ, గిడ కొట్టు. రండి. నువ్వు ఆరతి ముంగట ఉండు. ఇక్కడ ఉంటే నిలబడు. ఆడ నిలబడు. ఓం మంగళం గురుదేవాయ.
ఓం శ్రీ మంగళం గురుదేవాయ
మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. జ్యోతి నివారిణి పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. సద్గురు శ్రీ శబరి మాతా కీ జై.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. చలో, నడు. శ్రీరామ జయ రామ జయ రామ. ఉంటది మీదంతో
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee tvలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.